అండ్ జబర్దస్త్లో కూడా మీరు స్క్రీన్ పైన కనిపించారు.
యాక్సిడెంట్ బిఫోరే అప్పటికి శ్రీనివాస కళ్యాణం సీరియల్ షూట్ ఇంటికి వచ్చి బెడ్ మీద సీన్ తీశారు.
ఆ!
నాకు లెగ్ ఇలా ఉంది, లెగ్ ఫోల్డ్ చేయలేను, ఇక్కడ వరకు క్లోజ్ పెట్టుకొని, లైక్ నేను I was already dead in that serial, చనిపోయిన ఆత్మలా అనమాట.
ఆ! Okay.
సో ఆ శారీ కట్టేసి పాపం అమ్మ ఇబ్బంది పడకమ్మా అని మా సార్ అని, పర్లేదు సార్ నేను చేస్తాను చేస్తానని ఒక దయ్యంలాగా ఎక్స్ప్రెషన్ చేయాలి. ఆటోమేటిక్ అప్పర్ బాడీ రియాక్ట్ అయినప్పుడు ఇది కూడా పెయిన్ వస్తుంది.
అవును.
చాలా ఇబ్బంది పడ్డాను. ఒక్కరోజే ఆ క్యారెక్టర్ ఎండింగ్ సంథింగ్ అలా చేసేసి, సార్ ఇంకొద్దులేమ్మా రెస్ట్ తీసుకో పర్వాలేదు మళ్ళీ చేద్దాంలే. మా సార్ మాత్రం లైక్ ఏమంటారంటే, మీరు నా పప్పీస్ అమ్మ, లైక్ పెట్స్ అంటారు కదా రసూల్ గారు అంటారు, మీరు నా పెట్స్ అమ్మ, ఎప్పుడు నా కోపం రాదు, నేను షూట్లో తిట్టినా కూడా పెద్దగా పట్టించుకోకుండా తర్వాత చెప్పేవారు సార్.
<chuckles> సో, జబర్దస్త్‌లో అవకాశం ఎట్లొచ్చింది? సో, ఏంటి?
చంద్ర గారు, chammak chandra గారు కాల్ చేసి ఇలా చేయాలండి అన్నారు. jabardasth అబ్బా అందరూ అబ్బాయిలు ఉంటారు, ఎంత కామెడీ చేసినా అందరూ అబ్బాయిలు అనేసరికి నాకు ఒక కాన్షియస్నెస్ వచ్చేసేది, నేను చేయలేనేమోనండి అనేసి.
అవును.
లేదండి మీరు చేస్తారు, బాగా చేస్తారు, మీరు చేస్తారని అందుకే మిమ్మల్ని అడిగాను అంటే సరే అని చెప్పి వెళ్ళా ప్రాక్టీస్కి. చంద్ర గారు ఇలా చెప్పండి, చాలా నెమ్మదిగా మాట్లాడుతూ వాళ్ళ ఇంట్లోనే మార్నింగ్ షూట్ చేసుకొని నైట్ ప్రాక్టీస్కి వెళ్ళేదాన్ని. అంతా ప్రాక్టీస్ చేసి వచ్చి స్టేజ్ మీద చేయడం. కానీ నాగబాబు గారికి నేనంటే చాలా ఇష్టం. ఫస్ట్ స్కిట్లోనే చెప్పారు, ఇప్పటివరకు నేను ఇలాంటి లేడీ కమెడియన్స్ చూడలేదు, కోవై సరళ గారి తర్వాత నువ్వే నాకు ఇష్టం అని చెప్పగానే I was very happy.
<chuckles> So, అంటే హ్మ్.
Eight skits చేశాను, ఎయిట్ స్కిట్స్ చేసా, తర్వాత యాక్సిడెంట్ ఇంకా చేయలేదు.
ఎనిమిది స్కిట్స్ చేశారు. అంటే మీరు ఇంతకుముందు అన్నారు, అక్కడ అంతా అబ్బాయిలే ఉంటారు. ఎందుకంటే లేడీ గెటప్స్ కూడా అమ్- అబ్బాయిలే ఏస్తారు.
అబ్బాయిలు వేసేస్తారు ఇంకా మాకు
సో, అంతమంది అబ్బాయిలలో స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ చేయాలన్నప్పుడు ఫస్ట్ టైం మీకు ఎలా అనిపించింది ఏంటి?
లబ్ డబ్.
వీళ్ళతోటి నేనే అన్న అంటే ఈక్వల్‌గా నేను చేయగలుగుతానా?
నేను ఈక్వాలిటీ ఎప్పుడు చూసుకోను, కానీ అది తెలియకుండా అయ్యా వీళ్ళందరూ అంటే ఎలా అనుకుంటారు నేను చేస్తుంటే, ఎలా చూస్తారా అని ఒక ఫీల్ వస్తుంది తప్ప నేను ఎవరు ఎవరితో అయినా ఈక్వల్గా చేయగలను అనిపిస్తుంది.
ఆ షివరింగ్. ఆ!
అంటే తెలుసు ఓకే నేను ఇది చేయగలను అని, అంతే తప్ప అంటే ఎవరి డిఫరెంట్ టాలెంట్ వాళ్ళకు ఉంటాయి. ఇప్పుడు మన రాంప్రసాద్ ఉన్నాడు, ఆటో పంచెస్, తనలా మనం వేయలేం, డైలాగ్స్ అంటే వేస్తాం కానీ ఆ స్పాంటేనిటీ కానీ అది రాదు.
హ్మ్.
సో ఈక్వల్గా చేయగలనా లేదని భయపడలేదు, కానీ వీళ్ళందరి ముందు చేయాలా అని ఒక చిన్న ఫీలింగ్ అంతే.
ఓకే. సో, ఎలా గడిచాయి ఎనిమిది ఎపిసోడ్స్ ఎలా అనిపించాయి మీకు? jabardasth టీమ్‌తో?
ప్రతి ఎపిసోడ్కి టెన్షనే నాకు, ఒకవేళ నేను ఏమైనా ఓవర్ చేసేస్తున్నాను అనుకుంటారా, లైక్ ఎక్కువ చేస్తున్నానని ఫీల్ అవుతారేమో అబ్బాయిలు కదా, అబ్బ అంటే వాళ్ళు ఆల్రెడీ ఎన్నో ఎపిసోడ్లు చేశారు, ఏంటిది ఎలా చేస్తుంది ఇప్పుడు అని చూస్తారేమో అని ఒక టెన్షన్ అనమాట.
<chuckles> అవును.
బట్ అంతా నాకు ఫ్రెండ్లీగా అంతా మంచి ఫ్రెండ్స్. సో అలాంటి ఫియర్ ఒక టూ ఎపిసోడ్స్కి పోయింది, కానీ ఎవ్రీ స్కిట్కి నాకు టెన్షన్ ఉండేది.
మిమ్మల్ని అంటే అక్కడున్న లీడ్ కమెడియన్స్ ఇప్పుడు గెటప్ శ్రీను గారు కానివ్వండి, మీరన్నట్టు ఆది గారు కానివ్వండి, చంద్ర గారు చంద్ర గారు కానివ్వండి, ఆది లేరా?
అది లేడప్పుడు.
చంద్ర గారు కానివ్వండి, రామ్ ప్రసాద్ కానివ్వండి, ఎలా రిసీవ్ చేసుకున్నారు మిమ్మల్ని?
ప్రసాద్ నాకు ఫ్యామిలీ ఫ్రెండ్ లాగా,
ఎలా సపోర్ట్ చేసేవాళ్ళు ఏంటి?
ప్రసాద్ నాకు ఫ్యామిలీ ఫ్రెండ్, వాళ్ళ వైఫ్ కానీ, సో వాళ్ళ మమ్మీ డాడీ కానీ అంతా మా వైజాగ్ కాబట్టి వాళ్ళ అక్క అందరూ అంతా క్లోజ్.
హుహు. ఓకే.
ఒక మేము ఎప్పుడు నాకు యాక్సిడెంట్ అయ్యాక కూడా బేసిక్ ఎక్కువ చూసుకుంది వాళ్ళే.
ఆహా!
తన వైఫ్ ఎప్పుడు వచ్చి నాకు బెడ్ మీద నేను కూర్చుంటే గేమ్స్ ఆడడం నాతో పాటు.
రాంప్రసాద్ వాళ్ళ వైఫ్.
రామ్ ప్రసాద్ వాళ్ళ వైఫ్ మాకు ఇంట్లో మా మమ్మీకి ఏం అవసరమైనా కూడా ఒకవేళ ఏదైనా చెప్పాలని కూడా వాళ్ళకే చెప్పేదాన్ని. సో యాక్సిడెంట్ అయిన ఒక త్రీ మంత్స్ కూడా నన్ను బాగా చూసుకుందంటే వాళ్ళే.
ఓకే. సూపర్.
సో బా ఆటోమేటిక్గా వాడు బాగా చేయరా బాగా చేయరా తల్లి బాగా చేయమ్మా బాగా చేయమని చెప్పాడు ప్రసాద్. గెటప్ సీను కూడా చెల్లి అంటాడు. సో బాగా చేయ. సుధీర్ అంత క్లోజ్ కాదు, హాయ్ బాయ్ అంతే.
అంతే.
మిగతా వాళ్ళంతా నేనంటే ఒక ఇష్టం అనమాట అందరికీ, బాగా చూసుకునే వాళ్ళు అందరూ. రోజా మేడం కానీ నాగబాబు గారు కానీ.
సో, మళ్ళీ ఎయిట్ ఎపిసోడ్స్ చేశారన్నారు కదా! సో, మళ్ళీ ఎందుకు చేయలేదు? అంటే పిలవదా పిలవలేదా ఏంటి?
పిలవలేదు, నేను కూడా ఇంకా చేయాలనుకోలేదు యాక్చువల్గా.
ఆహా!
వద్దులేండి jabardasth నాకు ఎందుకు అని వదిలేసాను.
<laughs>
చేయాలనుకోలేదంటే ఒక అమ్మాయిగా అక్కడ కష్టం అనిపించింది నాకు. వాళ్ళందరూ ఓకే, వాళ్ళందరూ అంటే ఒకదానికి అలవాటు అయిపోయారు కదా జనాలు, వాళ్ళందరినీ చూసి చూసి మధ్యలో నేను వెళ్ళి ఎందుకు అని యాక్సిడెంట్ తర్వాత కూడా నేను డ్రాప్ అయ్యి, అండ్ that చంద్ర గారు కూడా ఇంకా తర్వాత కాంటాక్ట్ చేయాలి, బట్ నార్మల్గా కాంటాక్ట్లో ఉంటారు ఎక్కడైనా కలిసిన rohini గారు అలా.
అవును. ఓకే. సో, ఇప్పుడు కంప్లీట్ ఫ్యామిలీ అందరూ ఇక్కడే ఉంటున్నారు.
ఫ్యామిలీ అంతా ఇక్కడే.
సో, మమ్మీ, డ్యాడీ ఏం చేస్తారు? What they do? ఏం చేస్తుంటారు?
Mummy house wife, daddy security ఆఫీస్లో ఫీల్డ్ ఆఫీసర్ అనమాట. సో డాడీ ఇంకా అప్ అండ్ డౌన్ చేస్తుంటారు అనంతపూర్ అక్కడక్కడ ఉంటారు. అక్కకి రీసెంట్లీ మ్యారేజ్ చేసాం. సో తను కూడా హైదరాబాద్, బావ అక్క.
సరే, మీరెప్పుడు పప్పన్నం ఎట్టబోతున్నారు?
నాకు అదే.
<laughs>
సో ఇంకా ఏం అనుకోవట్లేదు, చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. సో అవన్నీ క్లియర్ చేసి అక్క మ్యారేజ్ చేశాను.
ఇంకా చాలా సీన్.
ఇప్పటివరకు నేను ఎర్న్ చేసి అంతా చేసిందంతా అక్క మ్యారేజ్ చేశాను. So that was very happy moment for me. నా అక్కకి పెళ్లి చేయగలిగాను.
ఓకే. సూపర్.
ఇప్పుడు ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ క్లియర్ చేసి అప్పుడు.
ఓకే. మీ లైఫ్‌లో మీకు బాగా నచ్చిన వ్యక్తి ఎవరు?
నచ్చని వ్యక్తి నచ్చిన వ్యక్తి అమ్మ.
నచ్చిన వ్యక్తి. అమ్మ. నచ్చని వ్యక్తి?
నచ్చిన వాళ్ళంటే ఎవరు లేరు, because నేను ఎవరున్నా చాలా సరదాగా ఫ్రెండ్లీగా వెళ్ళిపోతాను. బట్ నేను ఎక్కువ గుడ్డిగా నమ్మేస్తాను. నన్ను చీట్ చేసిన ఒక పర్సన్ ఉన్నారు, తనైతే కంప్లీట్గా నేను నమ్మిన వ్యక్తి నన్ను చీట్ చేశారన్న దీంతో నచ్చట్లేదు అంతే. ఇప్పుడు
చీట్ చేశారంటే ఎవరు ఆ పర్సన్?
Person secret.
Okay. పేరు వద్దు.
ఓకే, ఒక ఫ్రెండ్ ఒక ఫ్రెండ్ ఏమైంది అంటే ప్రతి విషయంలో నేనేంటంటే ఇప్పుడు నేను ఎవరైనా నమ్మాను ఒక ఒకరిని, ఓకే ఈవెన్ అబ్బాయి అమ్మాయి అంటే అలా అమ్మాయి
సో, ఎవరు? ఎందుకు? ఏమైందసలు? అబ్బాయేనా? అమ్మాయే. ఓకే.
నేను గుడ్డిగా నమ్మి అన్నీ షేర్ చేసుకుంటాను, మళ్ళీ వెళ్ళి డిస్కస్ చేయడం వేరే వాళ్ళతో, that's not correct right. If నేను మిమ్మల్ని ఫ్రెండ్గా ఫీల్ అయ్యి నేను అన్నీ షేర్ చేసుకుంటున్నానంటే చాలా సీక్రెటివ్గా ఉండాలి.
అవును.
మళ్ళీ ఇలా ఇలా అనుకుంటుంది, ఇలా ఇలా అనుకుంటుంది, వేరే వాళ్ళ దగ్గర చెప్తే నాకు నచ్చదు. నేనే ఓపెన్గా మాట్లాడతా. ఇప్పుడు మిమ్మల్ని ఏదైనా అనాలనుకుంటే నేను సెటైరికల్గా కామెడీ వేలో అనేస్తాను. అది లోపల నుంచి ఏదో హర్ట్ చేసే విధంగా అన్న ఎవరిని సరదాగా వెళ్ళిపోతుంది కాబట్టి అంటాను, అంతే తప్ప దాన్ని మళ్ళీ పుల్లలు పెట్టి ఈ పెట్టి ఈ పెట్టి చేస్తే నచ్చదు అంతే.
అంతే.
బట్ ఎనీమీస్ ఎవరు లేరు, నచ్చిన వాళ్ళంటే ఎవరు లేరు. ఇప్పుడు ఒకవేళ గొడవ అయినా కూడా ఇమీడియట్గా నేను మళ్ళీ కలిసిపోతా. సో అంత ప్రాబ్లమ్స్ ఏం లేవు నాకు లైఫ్లో.
ఇండస్ట్రీలో మీకున్న మంచి ఫ్రెండ్స్ ఎవరు?
కరుణ, సింధు, రాంప్రసాద్, ఇంకా కీర్తి, ఇలా చాలామంది. ఇప్పుడైతే చాలా క్లోజ్ నాకు కరుణ అండ్ సింధు.
జనరల్గా అంటే కాలేజ్ టైంలో కానివ్వండి, స్కూల్స్ టైంలో కానివ్వండి, ఒక ఒక ఫేవరెట్ సినిమా రిలీజ్ అయిందంటే ఇంట్లో చెప్పకుండా వెళ్ళిపోవడము, స్కూల్లో బంక్ కొట్టి వెళ్ళడము, కాలేజీలో బంక్ కొట్టి వెళ్ళడము అలాంటివి జరుగుతుంటాయి. మీ కెరియర్లో అట్లాంటివి ఏమైనా జరిగాయి? ఎందుకంటే మీకు ముందు నుంచే కొంచెం యాక్టింగ్ అనేది కొంచెం ఇంట్రెస్ట్.
నే యా
సో ఎందుకంటే ఆబ్వియస్లీ సినిమా వాళ్ళంటే కూడా చాలా ఇంట్రెస్ట్ ఉండి ఉంటుంది. సో మీ ఫేవరెట్ యాక్టర్ యాక్ట్రెస్ ఎవరు?
నాకు రవితేజ గారు ఇష్టం బాగా.
రవితేజ గారు. ఎందుకు?
ఆయన అసలు ఫన్నీ ఫన్నీగా బాగా చేస్తారు. సో ఆయన కూడా నేను ఇమిటేట్, ఆయన స్మైల్ ఉంటుంది కదా ఎందులో విక్రమార్కుడు, వాళ్ళిద్దరు ఎదవలవుతారు కానీ చూసావరా ఎంత ఇదో మనల్ని నమ్మేస్తారని చెప్పి నవ్వుకుంటారు కదా బ్రహ్మానందం అంటే. ఇలాంటివన్నీ చాలా ఫన్నీ ఫన్నీగా చేస్తారు. నాకు ఇష్టం ఆ వే ఆఫ్ వాకింగ్ కానీ తిప్పుకుంటూ నడవడం అలాంటి. సో రవితేజ గారు ఫస్ట్ నుంచి ఇష్టం. అండ్ that కష్టపడి పైకి వచ్చారు.
అవును. యాక్ట్రెస్
యాక్ట్రెస్లో నాకు ఓల్డ్ హీరోయిన్ భానుప్రియ గారు ఇష్టం.
ఓకే,
అండ్ ఎవరు రాధిక గారు ఇష్టం.
రాధిక గారు. సో ఇప్పుడున్న జనరేషన్లో
ఇప్పుడంటే ఒక్కరనే ఏం లేదు, ఫే ఫేవరెట్ ఎవరు లేరు. ఏ సినిమా బాగుంటే ఆ హీరోయిన్, ఏ సినిమాలో ఏ హీరోయిన్ బాగా చేస్తే వాళ్ళు అప్పుడు అప్పుడు నచ్చుతారు అంతే.
అంతే వాళ్ళు.
నా ఫేవరెట్ అమ్మో ఈవిడ కోసం చచ్చిపోవాలని ఎవరు లేరు.
సో సీరియల్స్ నుంచి ఇప్పుడు సినిమాలకు కూడా ఎంట్రీ ఇచ్చారని విన్నాను. సో ఏంటి సీరియల్ కం సీరియల్స్ కంప్లీట్ మానేస్తారా అసలు ఏంటి?
లేదు లేదు, సీరియల్స్ మానేను. నా లైఫ్లో ఎప్పుడు ఫస్ట్ ప్రిఫరెన్స్ సీరియల్స్కి ఉంటుంది. నాకేంటంటే సినిమాల్లో కూడా నేను ఒక కమీడియన్గా రావాలి అని ఒక థాట్తో నేను ఇప్పుడు మూవీస్ ట్రై చేసా మూవీస్ ట్రై చేస్తున్నా. అండ్ కొన్ని కూడా చేసా. ఇప్పుడు ట్వంటీ ఎయిత్కి రిలీజ్ ఉంది ఒకటి, యూ కదే హీరో అని ఒక మూవీలో చేశాను, మంచి క్యారెక్టర్.
ఓకే.
అండ్ రీసెంట్గా మన రవితేజ గారి మూవీ వచ్చింది కదా, టచ్ చేసి చూడలో జస్ట్ నేను పనమ్మాయి క్యారెక్టర్ చేశాను అనమాట రవితేజ గారి ఇంట్లో. ఆయన చూస్తే చాలా అనుకున్నా, ఆయనతోనే ఒక టూ డైలాగ్స్ ఉంటాయి అంతే.
<laughs>
టూ డైలాగ్స్, వాళ్ళ ఫ్యామిలీతో ఒక four dialogues, that's it.
సో So Raviteja గారు మీరు బిగ్ ఫ్యాన్. సో మీరు సార్కి చెప్పారా సార్ నేను బిగ్ ఫ్యాన్ అసలు మాట్లాడారా?
మాట్లాడలే అసలు.
అంత ఛాన్స్ ఇచ్చారా? ఎందుకంటే సినిమా చేశారు కదా,
సినిమా చేసినా కూడా నేను దగ్గరికి వెళ్ళను, దూరం నుంచి చూసి నా ఫేవరెట్ హీరో ఆస్వాదిస్తా తప్ప సెల్ఫీ అడగలేదు, మీరంటే నాకు చాలా ఇష్టం అని చెప్పలేదు, ఏం చెప్పాలి.
ఎందుకు మాట్లాడాలనిపించలేదా? ఛాన్స్ ఇవ్వలేదా?
ఛాన్స్ ఉంది, నాకు అదొక టెన్షన్. ఇప్పుడు నేను వెళ్ళి మాట్లాడి నేను ఎవరో గుర్తుండదు. బేసిక్గా నేను ఫీల్ అయ్యేది ఏంటంటే ఒక పెద్ద హీరో దగ్గరికి వెళ్ళి ఇప్పుడు వెళ్ళి నేను మాట్లాడినా గుర్తుండదు.
కొంచెం ఓకే ఈ అమ్మాయి ఫేస్ ఐడెంటిఫైడ్, తర్వాత వెళ్ళి మాట్లాడనుకో మీరంటే నాకు ఇష్టం అని చెప్పినా ఓకే అని అనిపిస్తుంది తప్ప, ముందు ఇప్పుడు చాలామంది నేనున్నాను అనుకోండి నా సెట్లో కానీ ఎక్కడైనా షూట్స్లో కానీ మీరంటే నాకు చాలా ఇష్టం, అవునా అమ్మా అంతే, తర్వాత ఏం ఉండదు. సో ఎందుకులే మాట్లాడడం, నేనంటూ ఒక పొజిషన్కి వెళ్తానని నాకు ఒక ఇది ఉంది, తప్పకుండా వెళ్తాను, కష్టపడి పని చేస్తానని.
ఎందుకంటే అంటే నేను గమనించింది ఏంటి తెలుసా, మీలో మీరు ఎవరినైనా పలకరించేస్తారు, ఎవరితోనైనా అంటే అక్కడ ఒక సెట్ బాయ్ కానివ్వండి, ఆర్టిస్ట్ దగ్గర నుంచి సెట్ వాళ్ళ దాకా హాయ్ అని చెప్తారు, పలకరిస్తారు.
అవును అవును
అంటే జనరల్గా ఒక స్ట్రాటజీ స్ట్రాటజీ రాగానే, ఒక ఆర్టిస్ట్ పొజిషన్లో ఉన్నప్పుడు ఒక స్ట్రాటజీ రాగానే అంతగా పెద్దగా వేరే వాళ్ళతో ఇన్వాల్వ్ అవ్వరు.
అవును
వాళ్ళను అక్కడ దాకే ఉంచడం అవసరమా అన్నట్టుగానే.
ఉంచుతారు. అలా మాట్లా నాకు చాలామంది చెప్పారు, ఎందుకు అందరితో అలా మాట్లాడుతావు, ప్రొడక్షన్ వాళ్ళతో సెట్ వాళ్ళతో ఎలా తమ్ముడు అంటావు, ఏరా అంటావు, అదంటావు, ఎందుకు అలా మాట్లాడుతావు, అలా మాట్లాడకూడదు, మెయింటైన్ చేయాలంటే ఎలా ఒకటే ఎలా నాకు నాకు అలా ఏమి ఉండదు.
ఆ, ఉమ్.
ఈవెన్ ప్రొడక్షన్ బాయ్ అయినా ఎవరైనా కూడా రైట్ రారా ఇదిగో తిను, లైక్ ఎవరితో అయినా సరదాగా ఉంటాను, అందరమే సెటైర్లు వేస్తాను, వాళ్ళు కూడా నాతో క్లోజ్గా మాట్లాడతారు అంతే తప్ప ఇలా ఉండాలి ఇలా ఉండాలి నేను ఎప్పుడూ కంజెస్టెడ్గా ఉండను, ఫ్రీగా ఉంటాను అంతే.